మైనర్ విద్యార్థినిపై అత్యాచారం జరిగిన ఘటన వరంగల్ నగరంలో ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఇంటర్మీడియట్ చదువుతున్న విద్యార్థిని, 16 సంవత్సరాల విద్యార్థిని అదే ప్రాంతంలో పెయింటర్గా పనిచేస్తున్న ఆదిల్ అనే వ్యక్తి 4 ఏళ్లుగా ప్రేమ పేరుతో శారీరకంగా లొంగదీసుకున్నాడు. పలుమార్లు అత్యాచారానికి ఒడిగట్టాడు. కడుపు నొప్పిగా ఉందని మంగళవారం ఆమె తల్లిదండ్రులకు చెప్పడంతో విషయం వెలుగులోకి వచ్చింది. విద్యార్థిని ప్రస్తుతం 7 నెలల గర్భిణి. వెంటనే మిల్స్ కాలనీ పోలీసులకు ఫిర్యాదు చేశారు. బాధితురాలిని వైద్య పరీక్షల కోసం ఆసుపత్రికి తరలించారు. అత్యాచారం pocso case నమోదు చేసినట్టు సీఐ తెలిపారు. నిందితుడిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నట్టు సమాచారం. 4 ఏళ్ల నుంచి ప్రేమ పేరుతోటి శారీరకంగా లొంగ తీసుకున్నట్టు చూడండి. 4 ఏళ్ళు అంటే ఇప్పుడు అమ్మాయి ఏజ్ 16 ఏళ్ళు, 4 ఏళ్ళు అంటే 12 ఏళ్ళ నుంచి. మరి 4 ఏళ్ళ నుంచి వాడు సతాయిస్తుంటే తల్లిదండ్రులు ఏం చేసిండ్రు? తల్లిదండ్రులకు అంత ఇబ్బందికరంగా పరిస్థితులు ఉన్నాయి. సో మంచిగా కనురెప్పలాగా కాపాడాలి, లేకుంటే తీసుకుపోయి హాస్టల్లో వేయాలి. మంచి మంచి హాస్టల్స్ ఉన్నాయి, గవర్నమెంట్ హాస్టల్స్ ఉన్నాయి. హాస్టళ్ళల్లో వేస్తే వాళ్ళు క్షేమంగా రక్షణతో ఉంచుతారు కదా పిల్లల్ని. ఇట్లా వదిలిపెడితే ఇగో ఇది ఈ రకంగా పరిస్థితులు వచ్చే అవకాశం ఉన్నది. జాగ్రత్తగా ఉండండి తల్లిదండ్రులు.